అందరికీ గుడ్ ఈవినింగ్.
Rear camera preview.
బాగున్నారు అందరు? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి నేనైతే మీకు ముందుకు సర్ప్రైజ్ తీసుకొచ్చాను. అదేంటి అనేది వీడియోలోకి వెళ్ళాక మీరే చూసేయండి. అలాగే వీడియో పైన మీ కామెంట్లను, మీ సలహాలను నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా ఫ్రెండ్స్? ఏంటి ఇది కొత్త ప్లేస్ లాగా ఉందా? చూడండి, నేనైతే మ్యూజిక్ నేర్చుకున్న స్కూల్ అనమాట ఇది. చూడండి, చూసేయండి స్కూలు.
వినండి ఫస్ట్ వినాలా, వింటే అర్థమవుతుంది.
ఆయన మా సారు, మా సార్ను చూసేయండి ఫస్ట్ మీరు.
ఆహాహాహా, అట్లా కాదు, అట్లా కాదు.
ఇదే
ఇప్పుడు ఈ వరకు ఉంది కదా,
ఇక్కడి నుంచి ఇదంతా కూడా మా స్కూల్ అనమాట అది.
అట్లా రావాలి. అ- అట్లా కాదమ్మా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూసేయండి.
ఫస్ట్ ఫోర్ లైన్స్ చూపించారా? Double C
keyboards and guitars ఇవన్నీ కూడాను. ఈ లైన్ అంతా కీబోర్డ్స్, అదంతా గిటార్స్, ఆ లైన్ మొత్తం.
జీ వరకు. ఆ, ఇప్పుడు జీని మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసి ఎఫ్ ఈ తీసుకో.
స్ట్రెంత్ అయితే ఎక్కువ లేరు చూడండి మీరైతే.
అది C C B A G, C C B A G,
sir కనపడుతున్నాడు sir కనపడుతున్నాడు అసలు? నేనైతే చూడు కనపడుతుందా?
C C B A C C B A G, C C B A G రావాలి.
పైకి చేయాలి చక్కగా.
విను, బాగా వినాలి నువ్వు. టైం పడుతుంది సార్ ఇట్లా.
దాన్ని ఫోన్ ఎత్తు.
అందుకే ముందే అనుకున్నా.
రైట్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఏంటి ఎక్కడున్నాను చూస్తున్నారా? నేను మా మ్యూజిక్ స్కూల్కి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, మా బ్యాక్గ్రౌండ్లో మా నా వెనకాల కనపడుతున్నది అక్కడ మా సార్, మరి మా ట్రైనర్. మరి ఆరు నెలల్లోనే నాకు మరి కీబోర్డ్ నేర్పించిన మహనీయుడు మా సారు. మరి మీకైతే కొన్ని పాటలు వినిపిస్తాను, అవి ఏంటో కనుక్కొని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఫస్ట్ అయితే మనం ఆ జాతీయ గేయంతో మొదలు పెట్టుకుందామా ఫ్రెండ్స్?
ఆ.
సారీ ఫ్రెండ్స్, అదే తప్పు పోయింది, మరి సగం అయితే చేశాను.
ఏమి ఏమి లైన్ మిస్ అవుతున్నావు?
మీరు కనుక్కోండి, ఈ పాట అయితే కామెంట్ చేయండి.
మళ్ళా మళ్ళా స్టార్ట్ చేద్దాం ఇది వద్దులే.
అది వద్దులే,
లైన్
ఆ?
కంటిన్యూ. ఆడికి ఆపేసినావా?
కట్ చేయి, కట్ చేయాలి.
ఆ.
వాడికి ఆపేసి.
ఏమో ఏం మాట్లాడుకున్నా కంటిన్యూ లేకపోతే నువ్వు చెప్పు రంగన్న స్టార్ట్ అయినా.
అలా కెమెరా
ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ పాట విందామా? మరి నేనైతే కొంచెం కొంచెం చేస్తాను, నాకు వచ్చిన దగ్గరికి మీరు కామెంట్ చేయండి ఏ పాటనో. మరి
పది ఎకరాల భూమి
నచ్చిందా ఫ్రెండ్స్? మరి ఇప్పుడు ఇంకో పాట చేద్దామా?
కార్డు పట్టుకోవాలి కదా, సి మేజర్ కార్డు పట్టుకోవాలి కదా.
మర్చిపోయినాడు అది.
ఓ okay sir, okay sir.
సరే కంటిన్యూ చేయి, కంటిన్యూ చేయి, సాంగ్ కంటిన్యూ చేయి.
Next song friends. Okay friends, మీకు నచ్చిందా? కామెంట్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.